నమస్తే, నేను సిరి. నేను చూసినట్టయితే కడపలో ఏదైతే వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కడప ఎంపీడీఓ మీద అయితే కొంత గొడవకైతే దిగడం జరిగింది. అక్కడ కార్యాలయం కీస్ ఏవైతే ఉన్నాయో తాళాలు ఇవ్వలేదని చెప్పేసి అక్కడ ఒక గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడింది. అక్కడ ఆ అధికారిని కొట్టడం జరిగింది. అయితే ఎవరైతే అధికారి ఉన్నారో ఆ అధికారిని అయితే రిమ్స్లో జాయిన్ చేయడం జరిగింది. అక్కడ AP deputy CM Pawan Kalyan గారు అయితే అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ అనుకోకుండా ఒక విలేకరి అడిగిన ప్రశ్నకి ఇది సమయం కాదు, ఇప్పుడు ఈ సంఘటనకు సంబంధించిన విషయాలు అడగండి, ఎందుకు ఇంపార్టెంట్ కానివి అడుగుతున్నారని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం జరిగింది. ఇంతకీ ఆ రిపోర్టర్ ఏం అడిగారు ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే నిన్న చూసాం కడపలో ఏదైతే వైసీపీ కార్యకర్తలు ఒక అధికారి ఎంపీడీఓ మీద దాడికి పాల్పడడం అయితే మనం చూసాము. అయితే అక్కడ తనని కొట్టిన విధానం చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకున్నా కూడా వాళ్ళు అంత దానికి చేయడం అనేది అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. దాంతోనైతే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అయితే అక్కడ రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి ఆయన్ని పరామర్శించడం జరిగింది. అక్కడ విలేకరి మాత్రం కొంత దానికంటే అక్కడ జరిగిన దానికి సంబంధం లేకుండా కొన్ని క్వశ్చన్స్ అడిగారని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. ఇంతకు అక్కడ ఏం జరిగి ఉంటుంది సార్?
ఏం లేదు మా, అది ఇప్పుడు మనం అక్కడ కడపలో జరిగిన ఇన్సిడెంట్ మీద కాకుండా మన ఫోకస్ ఈ అల్లు అర్జున్కి సంబంధించిన సంఘటన మీద ఫోకస్ చేద్దాం. అక్కడ ఒక ఎంపీడీఓ మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాడి చేశారు, అతను గాయపడ్డాడు, కడప రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఆయన్ని పరామర్శించడానికి pawan kalyan గారు లేరు, అది అంతవరకు. అక్కడ ఒక రిపోర్టర్ ఏమడిగాడంటే, అల్లు అర్జున్ గారికి సంబంధించి అరెస్ట్ మీద మీ అభిప్రాయం ఏంటని అడిగాడు. అసలు యాక్చువల్గా ఇవాళ అల్లు అర్జున్ గారి సంఘటన చిరంజీవి గారి కుటుంబాలకి అల్లు అర్జున్ కుటుంబాలకి మధ్యలో కొంత రిఫ్ట్ అయితే తేడా ఉన్నట్టు కనిపిస్తుంది. అది చెప్పకనే చెప్పారు. నిన్న చిరంజీవి గారు గురువారం రోజు సినీ ప్రముఖులు అందరు వెళ్ళినా కూడా ఈ రెండు కుటుంబాల్లో ప్రముఖమైన వ్యక్తి చిరంజీవి గారు. అలాంటి వ్యక్తి నిన్న ఏ కారణం మూలానైనా సరే అక్కడికి వెళ్ళపోవటం అనేది ప్రజల్లో ఒక అనుమానాలకి, సినిమా రంగంలో కూడా వ్యక్తులకు ఒక అనుమానానికి తావిచ్చింది.
అంటే చిరంజీవి గారే కాకుండా కుటుంబ సభ్యులు ఎవరు, నాగబాబు గారు కావచ్చు, వరుణ్ తేజ్ గారు కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, వైష్ణవ్ తేజ్ కావచ్చు, ఎంతమంది ఉన్నారు.
సరే, వీళ్ళు చిన్నాళ్ళు కనీసం నాగబాబు గారని ఎలా వెళ్తే, కానీ వాళ్ళు కావాలనే వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారనేది అనిపిస్తుంది. ఎందుకంటే అది జరిగిన సంఘటన కొంచెం బాధాకరమైన సంఘటన. అది ఒక అపరిపక్వంగా ట్యాకిల్ చేశారు ఆ ఇష్యూ మొత్తాన్ని. ఒక జరిగిందే దురదృష్టకరం అనుకుంటే దాన్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని అనుకూలంగా చెప్పారే తప్ప వాస్తవాలు మాట్లాడలేకపోయారు అల్లు అర్జున్ కుటుంబం. ఇప్పుడు అవతల బాధితులు అయిన వ్యక్తులు వాళ్ళేమి వీళ్ళకి శత్రువులు కాదు, వీళ్ళ మీద ఉన్న పిచ్చి అభిమానంతో వేలకు వేల రూపాయలు టికెట్లు పెట్టుకొని వచ్చి ఆ వీళ్ళ బౌన్సర్లు క్రియేట్ చేసిన తోపులాటలో చనిపోతే వాళ్ళు వెంటనే స్పందించాలి ఒక మానవతా దృక్పథంతో. వాళ్ళు దాన్ని లాభ నష్టాలు బెరీజు వేసుకుని అన్ని లెక్కలు వేసుకుని చార్టెడ్ అకౌంటెంట్ లెక్కలు వేసుకుని మాట్లాడితే ఏమన్నా మనం ఏమన్నా ఇరుక్కుపోతామా, వెళ్ళి పలకరిస్తే ఏమన్నా ఇరుక్కుపోతామా, ఆమె అంత్యక్రియలకి మనం ఏమన్నా ఏర్పాట్లు చేస్తే ఎక్కువ డబ్బులు అడిగేస్తారా, ఇలా మనం దూరంగా ఉంటే మనకేం అంటదేమో, అంటుకోకుండా చూసుకోవాలన్న దృక్పథం వాళ్ళలో కనపడింది. అది అందరూ కూడా గమనించారు. తర్వాత దానికి తోడు రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ప్రజలందరికీ బాధ్యత వహించాలి. డబ్బున్న వాళ్ళకి ముఖ్యమంత్రి, డబ్బు లేని వాళ్ళకి కూడా ఆయనకి బిడ్డలు అంటే వాళ్ళే. చనిపోయిన వాళ్ళ కుటుంబం అది ఒక మధ్యతరగతి కుటుంబం, మధ్యతరగతి కన్నా కూడా తక్కువ కుటుంబం. వాళ్ళకి వాళ్ళ సంక్షేమం ఎవరు ఆలోచించాలి? ముఖ్యమంత్రి ఆలోచించాలి. కాబట్టి ఆయన చెప్పాడు జరిగిన సంఘటనలో వాస్తవాలు ఇది. ఒక రకంగా ఈ allu arjun అనే అతను పోలీసు ఆదేశాలను ధిక్కరించి వచ్చాడు. తర్వాత పెద్ద ఊరేగింపు చేశాడు. అక్కడ ఈ తొక్కిసలాట కారణం ఆయన తెచ్చుకున్న 50 మంది బౌన్సర్లు. తర్వాత తొక్కిసలాట జరిగి ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడితే పోలీసులు వెళ్ళి ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, ఇంకా ఏమన్నా పరిస్థితులు మారతాయి, మేము తట్టుకోలేము అనే ఉద్దేశమే చెప్తే కూడా ఆయన వినలేదు. అంటే ఆయన ఒక సమాంతర ప్రభుత్వాన్ని నడిపాడు అక్కడ. మీ పోలీసు వ్యవస్థ లేకపోయినా నాకు సెక్యూరిటీ ఉంది కదా అన్నట్టుగా. ఇది కొంత రాంగ్ హ్యాండ్లింగ్ జరిగింది. ఇంకోటి ఏంటంటే మర్నాడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు శాసనసభలో మాట్లాడిన మాటలకి భిన్నంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది అరవింద్ గారు పెద్ద మనిషి అయ్యుండి ఆయనది తప్పు, కొడుకు చాలా నిర్లక్ష్యంగా బాడీ లాంగ్వేజ్ కూడా ఒక కేర్లెస్నెస్గా ఉన్నాడు ఆయన.
ప్రెస్ మీట్ పెట్టడం,
అది అందరికీ కూడా. తర్వాత పోలీస్ శాఖ తప్పు, రేవంత్ గారు చెప్పింది తప్పు. వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పింది ఏంటంటే రేవంత్ చెప్పిన అసత్యాలు, అర్ధసత్యాలు, అవగాహన లేని లోపం, అవగాహన రాహిత్యం అన్నట్టుగా చెప్పాడు. అంతే, అంటే ఇంగ్లీష్ మాటలయ్యి అది లాయర్లు చెప్పిన మాటలు మాత్రమే మేము చెబుతున్నామని చెప్పారు. లాయర్ల అక్కడ ఉన్నది రేవంత్, అతను అర్జున్ ఏం జరిగిందో చెప్పాలి ధైర్యం ఉంటే, నిజమైన హీరో అయ్యి ప్రేక్షకులు అంటే అభిమానుల పట్ల కనుక ఆయన అభిమానం ఉంటే వాస్తవాలు చెప్పాలి. తర్వాత చట్టం తన పని చేసుకెళ్తుంది. ఇప్పుడు ఏది జరిగితే అది ఫేస్ చేయాలి, కానీ జరిగిన తప్పుని కప్పిపుచ్చుకుని నేను సేఫ్గా ఉంటాను, అవతల కుటుంబం ఏమైపోయినా పర్వాలేదు, చివరికి అసలు ఆ బిడ్డ సావు బతుకులతో ఇవాళ కూడా కొట్టుమిట్టాడుతుంటే అసలు వెళ్ళి పలకరించాలన్న కనీస మానవత్వం వాళ్ళలో లేకపోవటం అనేది కూడా ప్రజలందరూ కూడా గమనించారు. ప్రజల్లో ఏకీభావం వచ్చింది. రేవంత్ రెడ్డి గారిని ఇంకా ఖండిస్తూ అబద్ధాల కోరుగా చెప్పడం అనేది అది ఒక ఒక రకమైనటువంటి అవగాహన రాహిత్యం, వాళ్ళ బాధ్యత రాహిత్యం అని కూడా చెప్పాలి. ఎప్పుడు కూడా ప్రభుత్వంలో ఉన్న ఒక ముఖ్యమంత్రిని ఒక అబద్ధాల కోరుగా చిత్రిస్తూ తమను తాము ఒక ముత్యం లాంటి వ్యక్తిలాగా వాళ్ళు, అంటే మేమేమో దాన్ని ఏదో అంటారు కదా, పులిగడిగిన ముత్యంలాగా చెప్పుకున్నాడు, కానీ అది తప్పు. అన్ని అబద్ధాలు. తర్వాత మర్నాడు మళ్ళీ వాళ్ళు నోటీసులు ఇప్పించి పిలిపించినప్పుడు, ఆ వీడియోలు విడుదల చేసినప్పుడు ప్రజలందరూ కూడా గ్రహించారు అతను అబద్ధాలు చెప్తున్న వ్యక్తి అల్లు కుటుంబం, పోలీస్ శాఖ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, పోలీసులే ఆ కుటుంబానికి అండగా నిలిచి ఆ అమ్మాయిని పోస్ట్ మార్టంకి తీసుకెళ్ళటం కానీ, అక్కడికి ఇంకా ఫర్దర్గా తొక్కిసలాట జరగకుండా ఆపటంలో కానీ వాళ్ళు నియంత్రించారు. ఈయన కూడా బౌన్సర్లు ఈయన చుట్టూతానే ఉన్నారు, పోలీసుల్ని ఆయన దగ్గరికి కూడా వెళ్ళనివ్వలేదు. అయితే సరే, ఇదంతా ఇట్లా ఉండగా మనం ఇంకా ఫోకస్ చేయాలంటే కొణిదెల కుటుంబానికి అల్లు కుటుంబానికి మధ్యలో ఏం పరిస్థితి ఉందంటే, ఇప్పుడు ఈ ఇష్యూలో కనుక మనం కూడా తలపెడితే ఇప్పటికే తెలిసో తెలవకో ముందు ఆయన అరెస్ట్ జైలుకి వెళ్ళి మర్నాడు పొద్దున్నే వచ్చేటప్పటికి వెళ్ళి పలకరించడమే తప్పు. ఇంకా అవతల బాధితులు ఉన్నారు. ఇప్పుడు ఇందిరాగాంధీ ఒకసారి సంజయ్ గాంధీ చనిపోయాడు ఎయిర్ క్రాష్లో, అదొక ఏరోబాటిక్ చేస్తూ విమానంలో చనిపోతే సొంత కొడుకు అతను అప్పటికి దాదాపు 33 ఏళ్ళు 32 ఏళ్ళు ఉన్నాయి. సంజయ్ గాంధీ చాలా చిన్న వయసులో చనిపోయాడు. కానీ ఒక పైలట్ కూడా చనిపోయాడు. ఆ పైలట్ ఇంటికి వెళ్ళింది ఆమె పలకరించడానికి. కొడుకు ఇక్కడ చనిపోయాడు అది వేరు, కానీ అది గొప్పదనం అంటే. అంతేగాని నా కొడుకు దగ్గర కూర్చుని ఏడవటం గొప్పదనం కాదు. అవతల కుటుంబాన్ని కూడా పరామర్శించింది. నిజానికి తప్పు సంజయ్ గాంధీది. సంజయ్ గాంధీకి పూర్తి అవగాహన లేకుండా ఏరోబాటిక్ చేశాడు. తక్కువ హైట్లో చేయటం వలన అది వీర అతను ఒక స్వామీజీది అది అట్లా అది ఉండాలి. ఎప్పుడైనా ఒక నేత అనేవాళ్ళు ఇతరుల బాధలు కూడా అవగాహన చేసుకోవాలి. కానీ వీళ్ళు మన బంధువుల అబ్బాయి కదా జైలుకి వెళ్ళి వచ్చాడు, అంత పెద్ద హీరో జైల్లో ఆయన ఏం చేశారు, కొట్టారా తిట్టారా? ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి కూడా సీఎం అడిగాడు కదా, ఆయనకైనా కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీ పోయిందా, ఏం పోయిందని వెళ్ళి పలకరించి వచ్చారు వీళ్ళందరూ, క్యూ కట్టని అడిగాడు. అక్కడ బిడ్డ సావు బతుకుల్లో ఉంటే వాళ్ళకి పట్టలేదా అని అడిగేటప్పటికి అప్పటికే కొంచెం వీళ్ళకి పేర్లు చచ్చిపోయినాయి కొణిదెల కుటుంబానికి కూడా తప్పు జరిగిందని. ఇక అందుకని నిన్న మీటింగ్కి ఏదో ఒక రీజన్ చెప్పి తప్పుకున్నారు. నిజానికి వెళ్ళిన తర్వాత కూడా మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాడు, నేను శాసనసభలో ఏదైతే చెప్పానో బెనిఫిట్ షో ఇవ్వటం కానీ, టికెట్లు వాళ్ళ ఇష్టానుసారం రేట్లు పెట్టుకోవటానికి కానీ నేను ముఖ్యమంత్రిగా ఉండకాలం అనుమతించను అన్నాడు. అదే విషయాన్ని నిన్న కూడా చెప్పాడు. ఇక ఏదో వెళ్ళాం కదా, నిజానికి వెళ్ళింది వాళ్ళు అదే చెప్తారు చూడండి, సలకెళ్ళి ముంత దాచుకున్నట్టు. అప్పుడు ఏదో సినిమా పరిశ్రమ గురించి తోసి తొయ్యిని అమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందని చెప్తారు సామెత. నిన్న అక్కడేదో ఇతర విషయాలు మా చర్చించారు, ఏదో తోసి తొయ్యక నిజానికి వెళ్ళింది అల్లు అర్జున్ మీద కేసు తీసేయాలని, రెండోది సినిమాలకి బెనిఫిట్ షో ఇవ్వాలని, గతంలో ఉన్న ఫెసిలిటీని కొనసాగించమని. కానీ ఆయన ఒక అవగాహనకు వచ్చేసాడు. మధ్యతరగతి ప్రజలు డబ్బుల్ని దోషిపెట్టి అల్లు కుటుంబానికి, తర్వాత వాళ్ళు నష్టపడ్డారు అక్కడ, తర్వాత వాళ్ళ ప్రాణం వాళ్ళకి పోయింది, ప్రభుత్వం ఒక దోషిలాగా నిలబడాల్సి వచ్చింది. వీళ్ళు కూడా ప్రభుత్వాన్ని, చీఫ్ మినిస్టర్ని అబద్ధాలు కోరుగా చెప్పారు. ఆయన ఎవరికి మేలు చేసినట్టు అయింది? మధ్యతరగతి కుటుంబాలని, పేద కుటుంబాలకి ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కున్నారు వాళ్ళు, ఆ రకంగా నష్టపోయారు, ప్రాణాలే పోయినాయి, అట్టా నష్టపడ్డారు. వీళ్ళకి డబ్బులు వచ్చినాయి, తృప్తి పడలా. ఇంకా ముఖ్యమంత్రిని, పోలీస్ శాఖని తప్పట్టారు. అసలు వీళ్ళకి 50 మందిని బౌన్సర్లు పెట్టుకుని వెళ్ళే అధికారం ఎవరిచ్చారు? బౌన్సర్లు ఏమన్నా లైసెన్స్ గుండాలా? అసలు వాళ్ళకి లైసెన్స్ ఉందా? నువ్వు ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకుని వెళ్ళావు. కాబట్టి ఈ తప్పుని తర్వాత కొణిదెల కుటుంబాల వాళ్ళు అవగాహన చేసుకోబట్టే నిన్న pawan kalyan గారు అక్కడ విలేకరు అడిగిన ప్రశ్నకి ఏం చెప్పాడంటే, ఇప్పుడు ఇక్కడ మనుషులు అంటే ఇండైరెక్ట్గా ఆయన చెప్పింది ఏంటంటే అక్కడ మనుషులే చచ్చిపోయారు, ముందు దాని గురించి ఆలోచించకుండా అరెస్ట్ మీద ఏంటి అన్నట్టుగా, అంటే అరెస్ట్ ఒక పెద్ద ఇష్యూ కాదు అన్నట్టుగా తోసిపుచ్చాడు. ఇండైరెక్ట్గా అది పెద్ద ఇష్యూ కాదు, నేను రావాల్సిన అసలు నిజానికి pawan kalyan గారు కూడా వచ్చి పరామర్శిస్తాడని ముందు ప్రచారం జరిగింది, కానీ ఆయన రాలేదు.
అవును.
ఆయన గౌరవాన్ని నిలబెట్టుకున్నాడు. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈ చిన్న సంఘటనకి ఆయన కనుక అక్కడి నుంచి వచ్చింటే ఆయన పరుగు కూడా పోయింది నిన్న కనుక.
Right
అందుకే pawan kalyan మన చిరంజీవి గారు, నాగబాబు లాంటి వాళ్ళు కూడా మొహం తప్పించారు, ఏదో రీజను. కానీ వెళ్ళిన వాళ్ళు కూడా నిన్న గిల్టీగా ఫీల్ అయ్యారు, వెళ్ళి పరాభవం అయింది, అసలు అనవసరపు ఇష్యూలో వెళ్ళామని పెద్దలు ఎవరైతే వెళ్ళారో అందరూ తలవంపులు అయింది అది.
right right sir, right, thank you so much.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులకు.